నియోజకవర్గం సర్వ మండలంలోని యాంకి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఆకస్మికంగా తనిఖీ చేసిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి పాఠశాలలోని ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి విద్యార్థులను మంచి ప్రయోజనాలను చేసే బాధ్యత తీసుకోవాలని ఆయన కోరారు.
సెవెంత్ ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకేనా ఇక్కడ? ఎవరైనా వచ్చినప్పుడు పిల్లలు ఏం చేయాలా? ఏం చేయాలా? గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా? చెప్పాలా కదా? ఎవరు ఎవరు వచ్చినప్పుడు నేను శ్రీరామ్ సెవెన్ డబల్ వస్తుందా? మధ్యాహ్నం భోజనం ఇబ్బంది ఉందా? షెడ్యూల్ క్యాస్ట్ అంత ఉందా? మార్నింగ్ కదా, ఈరోజు అయిపోయిందా? ఈరోజు ఎవరు ఎంతమంది వచ్చారు?
సార్ మీటింగ్ సార్.
ఎవరు?
ఎవరు సార్ అని.
ఎంత ఉంది స్ట్రెంత్? ఎంత?
Strength seventy sir.
Seventy. ఎంతమంది ప్రజెంట్గా?
ఫార్టీ ఫైవ్ వచ్చారు సార్.
మొత్తం స్టాఫ్ ఎంత?
ఇద్దరు
ముగ్గురా? ముగ్గురు ఉన్నారా?
ముగ్గురు ఉన్నారు సార్.
మీకు వచ్చిపోయినా?
లేదు, డైరెక్ట్
ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకేనా ఇక్కడ? ఎవరైనా వచ్చినప్పుడు పిల్లలు ఏం చేయాలా? ఏం చేయాలా? గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా?